నమస్తే తెలంగాణ. స్పీకర్కు సుప్రీం నోటీసులు, హైకోర్టు రిజిస్టర్ ద్వారా జారీ చేస్తామన్న ధర్మాసనం. సముచిత సమయం అంటే అసెంబ్లీ ముగిసే వరకా? అట్లయితే ప్రజాస్వామ్య సూత్రాలకు విలువేమున్నది? ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అనే తీరు సరికాదు. శాసనసభ స్పీకర్ జాప్యంపై ప్రభుత్వ వైఖరి తెలపాలి. పార్టీ ఫిరాయింపు కేసుల్లో సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. స్పీకర్ కార్యాలయం, అసెంబ్లీ కార్యదర్శి, ఈసీ, ప్రభుత్వానికి నోటీసులు ఇస్తామన్న ధర్మాసనం. తదుపరి విచారణ 25కు వాయిదా. ఎమ్మెల్యేలపై అనర్హత కేసు. ప్రతి అంశం ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ మృతి అన్నట్టుగా ఉండకూడదు. ఫిరాయింపుదారుల అనర్హతపై నిర్ణయం తీసుకోవడానికి సముచిత సమయం అంటే అసెంబ్లీ గడువు ముగిసే వరక. ప్రజాస్వామ్యంలో ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగాల. అప్పుడు ప్రజాస్వామ్య సూత్రాలకు విలువేమిటి? ప్రజలు చట్టం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అని మాత్రమే ఎదురు చూడరు. ఆ నిర్ణయం ఎటువంటి ప్రభావం చూపుతుందన్న దానిపైన ఆసక్తి కలిగి ఉంటారు. ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కాదు, ఆ నిర్ణయం ఎలాంటి ప్రభావం చూపెడుతుంది అంటే సమయానికి నిర్ణయం తీసుకున్నారా, సమయం మించిపోయినాక నిర్ణయం తీసుకున్నారా అనేది ప్రజలు గమనిస్తారు అనేది నిన్న విచారణ సందర్భంగా ద్విసభ్య ధర్మాసనం సుప్రీంకోర్టు నిన్న ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ కేసులో ప్రతివాదులకు అధికారికంగా ఫార్మల్ నోటీసులు అందలేదు కాబట్టి జవాబు ఇవ్వలేకపోయామన్నారు. వారి అభ్యంతరం సాంకేతికపరమైనది అనడంలో సందేహం లేదు. సహజ న్యాయ సూత్రాలను అనుసరించకుండా పిటిషన్లపై నిర్ణయం తీసుకున్నారంటూ తర్వాత అభ్యంతరాలు వ్యక్తం కాకూడదు. అందువల్ల ప్రతివాదులందరికీ అధికారికంగా నోటీసులు జారీ చేస్తాం. ఇట్లా స్పీకర్కు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చిందంటే తెలంగాణలో పరిస్థితి ఎట్లున్నదో అర్థం చేసుకోరు. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఖరి కావచ్చు, స్పీకర్ గారు కూడా ఒక కాంగ్రెస్ వ్యక్తినే నేను అనే రీతిలో ఆలోచించే విధానం కావచ్చు. నిజానికి సుప్రీంకోర్టు దాకా పోవాల్సిన అవసరం లేదు. స్పీకర్ గారికి ఏమాత్రం నిబద్ధత ఉన్నా వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. కాకపోతే కేసు కోర్టులో పడ్డది కాబట్టి మాకు అధికారికంగా నోటీసులు రాలేదు, ఫార్మల్ ప్రకారం నోటీసులు రాలేదు, ఫార్మాలిటీకి ఇస్తారు కదా నోటీసులు, అది రాలేదని ఇప్పుడు ప్రభుత్వం సంబంధించిన న్యాయవాదులు చెప్తే ఇగో తప్పకుండా ఇది పంపుతామని అంటున్నారు. చూడండి, స్పీకర్కు, స్పీకర్ కార్యాలయం, అసెంబ్లీ కార్యదర్శికి, ఈసీకి, ప్రభుత్వానికి అందరికీ నోటీసులు ఇస్తామన్నారు సుప్రీంకోర్టు. అక్కడ దాకా తెచ్చుకున్నారు. అయితే దీంట్లో మూడు ప్రధాన అంశాలు ఉన్నాయి. స్పీకరు స్పీకర్, ఇటు చూస్తే 10 మంది ఎమ్మెల్యేలు, 10 మంది ఎమ్మెల్యేలు. ఇటు చూస్తే కాంగ్రెస్ ఈ ఎమ్మెల్యేల మీద ఇప్పుడు స్పీకర్ గారు 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలి, వేయలేదు. స్పీకర్ గారికి సుప్రీం సురుకులు పెడతాంది, సుప్రీం సురుకులు పెడతాంది, సుప్రీం స్పీకర్ గారికి సురుకులు పెడతాంది. ఇప్పుడు స్పీకర్ గారి పరువు పోతుంది ఇక్కడ. వీళ్ళ మీద 10 మంది మీద అనర్హత వేటు వేయాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఈ 10 మంది ఎమ్మెల్యేలు మా వాళ్ళని చూపించుకోవాలి. ఈ తతంగం ఉన్న నేపథ్యంలో ఏం జరుగుతుందంటే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఉప ఎన్నికలు పెట్టే ఆలోచనలో లేదు. అందుకే స్పీకర్ గారు కాలయాపన చేస్తున్నారు. స్పీకర్ గారు ఎంత కాలయాపన చేస్తే కాంగ్రెస్ పార్టీకి అంత బెనిఫిట్. ఎట్లా అంటే ప్రస్తుతం కాంగ్రెస్ మేడకు 3 ప్రధానమైన అంశాలు చుట్టుకొని ఉన్నాయి. ఒకటి ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ ఇది దీనికి చట్టబద్ధత కావాలి. రెండు 42% బీసీలకు సంబంధించి 42% ఉన్నది, ఇది ఒకటి చట్టబద్ధత కావాలి. ఇంకొకటి వచ్చేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు ఇది ఒకటి ఉన్నది. ఈ 3 అంశాలు తేలకుండా ఇక్కడ ఉప ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ 3 సరి చేసిన తర్వాత, ఈ మూడింటి మీద ఓ పరిష్కారం చూపించిన తర్వాత ఈ ఎన్నికలకు పోతే ఇక్కడ గెలిచిన స్థానిక సంస్థల సంబంధించిన ప్రతినిధులు వీళ్ళ కోసం పని చేస్తారనేది వాళ్ళకొక భరోసా కాంగ్రెస్కి. అదేవిధంగా 42% ఇస్తే బీసీ ఓట్ బ్యాంకింగ్ కూడా మనకు కలిసి వస్తుంది అనేది కాంగ్రెస్ యొక్క ఆలోచన. ఇక ఎస్సీ వర్గీకరణకు సంబంధించి చేస్తే ఎస్సీలు కూడా మన వైపు ఉంటారనేది ఒక ఆలోచన. ఇట్లా కాంగ్రెస్ కాలయాపన చేస్తూ ఈ విధంగా ఈ 10 మంది ఏదైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ అనర్హత వేటుని వేయడం లేదు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉన్నది, వీళ్ళ మీద ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అనర్హత వేటు వేయదు. ఇప్పుడు ఒకడు మన దోస్తుగాడు ఉంటాడు, వాడు లంగో దొంగో మన దండ పట్టినప్పుడు ఏం చేస్తాం? వాడు దొంగతనం చేసుకొచ్చినా వాడిని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు వీళ్ళు దొంగతనం చేసిండ్రని తెలిసి కూడా కాంగ్రెస్ వెనకేసుకు రావాలి. వీళ్ళ మీద అనర్హత వేటు వేసిందంటే ప్రభుత్వం మీ మీద అనర్హత వేటు వేసింది కాబట్టి మీకు మేము ఎందుకు ఓట్లేయాలి అని ప్రజలు ప్రశ్నించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళను కాపాడుకుంటూ వీళ్ళ మీద సానుభూతి వచ్చేలా కేసీఆర్ గత ప్రభుత్వం అవినీతి అక్రమాలకు పాల్పడిందని, కేసీఆర్ దగ్గర ప్రజాస్వామ్యం లేదని, ఆయన దగ్గర స్వేచ్ఛ లేదని ప్రజల్లోకి తీసుకుపోయేలాగా చేసి మళ్ళీ ఈ 10 మంది ద్వారా ప్రచారం చేయించి అప్పుడు ఎన్నికలకు పోతారు. అంటే ఈ తతంగం అంతా కూడా ఎంత లేదన్నా ఇంకొక ఏడాది పాటు సాగుతుంది, ఒక ఏడాది పాటు సాగుతుంది. ఇవి ఎస్సీ వర్గీకరణ, 42% స్థానిక సంస్థల ఎన్నికలు, ఇవి ముగిసిపోవాలి. వీటితో పాటు వీళ్ళ మీద ఎట్టి పరిస్థితుల అనర్హత వేటు వేయరు. వీళ్ళకై వీళ్ళు రాజీనామా చేసేలాగా మాత్రమే ఆలోచన చేస్తారు. ప్రభుత్వం 10 మంది మీద అనర్హత వేటు వేసిందంటే అది మొట్టమొదట ప్రభుత్వం సిగ్గుపోతుంది. ఎందుకంటే తమ పార్టీలోకి వచ్చిన 10 మంది మీద అనర్హత వేటు వేసిందంటే ఈ 10 మంది పరువు పోయే సమస్య, అది కాంగ్రెస్ ప్రభుత్వం పరువు పోయే సమస్య. కాబట్టి వీళ్ళ పరువుకు భంగం కలిగించకుండా, వీళ్ళ గౌరవానికి భంగం కలిగించకుండా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చేలా, వీళ్ళ మీద సానుభూతి వచ్చేలా ఒక వ్యూహం అల్లుకుంటారు. ఆ వ్యూహం కోసం ఈ 3 కంప్లీట్ చేయాలి. ఎస్సీ వర్గీకరణ, 42% బీసీలకు సంబంధించి స్థానిక సంస్థలు, ఈ 3 పూర్తి చేస్తూ ఈ వ్యూహంలో భాగంగా 10 మందిని ఏ విధంగా మనము ముందుకు తీసుకెళ్ళాలి, అనర్హత వేటు వేయకుండానే వాళ్ళకై వాళ్ళే ఇక మేము బీఆర్ఎస్ పార్టీ నుండి రాజీనామా చేస్తున్నాం, మేము ఈ పార్టీ విధానాలు నచ్చలే, మాకు ఈ పార్టీలో ఉండడానికి ఇష్టమైతే లేదు అని వాళ్ళ ద్వారా వాళ్ళే ప్రభుత్వం ఈ బీఆర్ఎస్ మీద దుమ్మెత్తి పోసి వాళ్ళకే వాళ్ళే మునగాండ లెక్క బయటకు వచ్చినట్టు నమ్మించి అప్పుడు బయటకు వస్తారు. కానీ ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వెయ్యది. స్పీకర్ గారి చేత ఆ నిర్ణయాన్ని తీసుకునేలాగా కూడా చేసే అవకాశం ఉండదు. కాబట్టి ఇదంతా దాగి ఉన్నది. ఓ విధంగా చెప్పాలంటే వీళ్ళు ఏంటిది? రాజకీయ వ్యభిచారులు. ఈ 10 మంది ఏంటిది? రాజకీయ వ్యభిచారులు. ఒక అయ్యను చూసి ఒక పిల్లని పెళ్లి చేస్తాం. పెళ్లి చేసినప్పుడు అది మొగంతో ఉండాలి. ఆ పిల్ల మొగంతో ఉండకుండా మొగడు ఉండగానే ఇంకోని వేసుకొని పోయింది. ఇంకోని వేసుకొని ఎట్లా పోయినావని కేసు వేసిండ్రు అనుకో, ఏం చెప్తారు? నువ్వు మొగనికి విడాకులు ఇచ్చానే ఇంకొని చేసుకొని పో అంటారు. లే లే లే, నీ మొగనికి విడాకులు ఇయ్యను, వీనితోటే ఉంటా అంటే ఎట్లా కుదిరేది? వీళ్ళ పరిస్థితి కూడా గట్లనే. మీరు బీఆర్ఎస్ పార్టీకి విడాకులన్నీ ఇవ్వాలి, కాంగ్రెస్ పార్టీతోటి వ్యభిచారం అన్న ఆపేయాలి. మీ మెడల కాంగ్రెస్ కండు ఉంటుంది, మీరేమో అధికారికంగా బీఆర్ఎస్ నుండి గెలుస్తారు, కానీ మీ మెడలనేమో కాంగ్రెస్ తాళపుస్తుంటుంది ఇట్లా అన్నట్టు. కాబట్టి ఈ దొంగలను ఎట్టి పరిస్థితుల అటు ప్రజాక్షేత్రంలో విడిచిపెట్టకూడదు, ఈ సుప్రీంకోర్టు కూడా వీళ్ళని విడిచిపెట్టకూడదు. ఇప్పటికే వీళ్ళ దొంగతనం ఏందో వీళ్ళ లంగతనం ఏందో మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అర్థమైపోయింది. 10 మంది ఎమ్మెల్యేలు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు 420 హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైంది. ఈ 10 మంది కనుక గట్టిగా ఉంటే 38 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్కు ఉండేటోళ్ళు, ఇంకా కొట్లాడడానికి ఇంకా బలం ఉండేది. కానీ ఈరోజు ప్రతిపక్షాన్ని నిర్వీర్యం చేసి దొంగలు రాజకీయ వ్యభిచారానికి పాల్పడ్డారు. కాబట్టి ఈ రాజకీయ వ్యభిచారులను ఎక్కడ కూడా విడిచిపెట్టకూడదు, ఎక్కడ కూడా వీళ్ళను విడిచిపెట్టకూడదు. వీళ్ళను ఆయా నియోజకవర్గాల ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు ఈ రాజకీయ వ్యభిచారులను, ఈ 10 మంది రాజకీయ వ్యభిచారులను.